హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మిక్సీ ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, మిక్సీకి ఎంత డస్ట్ ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇది వచ్చేసరికి నేను అలానే ఉంచానండి, మీకు ఈ వీడియోలో చూపించాలని నేను అలానే కొన్ని రోజుల నుంచి ఉంచాను కాబట్టి అలా ఉందండి. ఏం లేదండి, మన దగ్గర 2 ఐటమ్స్ ఉంటే చాలండి. మిక్సీని అయితే ఈజీగా కొత్త మిక్సీ లాగా తయారు చేసుకోవచ్చండి. ఏం లేదండి, మన దగ్గర కోల్గేట్ పేస్ట్ ఉన్న, కోల్గేట్ పౌడర్ ఉన్న ఏదైనా వాడచ్చు. నా దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ వాడానండి. తర్వాత అది వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిపేసుకోవాలండి. ఆ మిశ్రమాన్ని వచ్చేసరికి మనం ఒక బ్రష్ తీసుకొని ఆ బ్రష్ తోటి మిక్సీకి అంతా అప్లై చేసేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత ఒక తడి బట్ట తీసుకొని నీట్గా తుడిచాము అని అంటే చాలా బాగా క్లీన్ అయిందండి. కొత్త మిక్సీ మాదిరి ఎంత నీట్గా క్లీన్ అయిందో మీకే చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you.